Salman Khan కథానాయకుడిగా Murugadoss దర్శకత్వంలో తెరకెక్కిన Sikandar ఈద్ సందర్భంగా 2 రోజుల ముందుగానే మార్చి 28న రిలీజ్ అవుతోన్న సంగతి తెలిసిందే. ఈద్కి భాయ్ సినిమాలు రిలీజ్ అవ్వడం అన్నది పెద్ద సెంటిమెంట్గా భావిస్తాడు. ప్రతి ఈద్కి ఓ సినిమా రిలీజ్కు ఉండేలా ప్లాన్ చేసుకుని బరిలోకి దిగడం భాయ్కి అలవాటు. ఆ సందర్భంగా రిలీజ్ అయిన చాలా చిత్రాలు బాక్సాఫీస్ వద్ద మంచి ఫలితాలు సాధించాయి. అయితే Sikandar విషయంలో పెద్దగా బజ్ మొదటి నుంచి కనిపించలేదు. Murugadoss ఫ్లాప్లో ఉండటం, Salman Khan కూడా హిట్కు దూరంగా కనిపించడంతో బజ్ లోపించింది. Sikandar ప్రచార చిత్రాలతోనైనా బజ్ క్రియేట్ అవుతుందనుకుంటే అది జరగలేదు. టీజర్, ట్రైలర్, ఇతర ప్రచార చిత్రాలేవి సినిమా భారీ హైప్ తీసుకు రావడంలో సహకరించలేదు. Murugadoss వైఫల్యాల కారణంగా ఈ పరిస్థితి ఎదురవుతుందన్నది ఓ కారణం. అయితే ఇక్కడో విషయం గుర్తించాలి. Murugadoss మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఆయన కంటెంట్ సక్సెస్ అయిందంటే ఇండస్ట్రీ రికార్డులే తుడిచి పెట్టుకుపోతాయి. Ghajini Thuppakki Kaththi Sarkar లాంటి సినిమాలు ఎలాంటి ఫలితాలు సాధించాయో చెప్పాల్సిన పనిలేదు. యాక్షన్ సన్నివేశాల్లో తనకంటూ ఓ ప్రత్యేకత ఉంది. వరుస వైఫల్యాల నేపథ్యంలో Sikandar లో మళ్లీ అలాంటి మ్యాజిక్ రిపీట్ అవుతుందని ఆయన అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా సక్సెస్ కూడా మురుగదాస్కి కీలకమే. ప్రస్తుతం పాన్ ఇండియా రేస్లో Tollywood దూసుకుపోతున్న నేపథ్యంలో ఇతర భాషల హీరోలు కూడా తెలుగు పరిశ్రమ వైపు చూస్తున్నారు. సుకుమార్, రాజమౌళి లాంటి వారితో పనిచేయాలని ఆసక్తి చూపుతున్నారు. ఆ లిస్ట్లో Murugadoss చేరాలంటే తన మార్క్ సినిమాలతోనే అది సాధ్యమవుతుంది.